మహిళలు జర జాగ్రత్త. మహాకుంభులో పోరంబోకులు జాదుగాళ్లు తిరుగుతున్నారు. మహిళల వీడియోలు తీసి సోషల్ మీడియాలో అమ్మేసుకుంటున్నారు. ఇలాంటి నూట ముప్పై సోషల్ మీడియా అకౌంట్స్ ని ట్రేస్ చేశారు అధికారులు. కేసులు కూడా పెట్టారు. పోకిరీలు దొరికితే దబిడి దిబిడే అంటున్నారు ప్రయాగ్రాజ్ పోలీస్.
మహాకుంభమేళా ముగింపుకొస్తోంది. మరో వారం రోజుల్లో ముగిసిపోతుంది. రోజుకు లక్షలాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. మహిళలు, పురుషులు, పిల్లలు, వృద్ధులు, దివ్యాంగులంతా త్రివేణి సంగమానికి వచ్చి అమృత స్నానాలు ఆచరిస్తూ సూర్య భగవానునికి నమస్కరిస్తూ వెళ్తున్నారు. తమ కోరికలు తీరాలని, తమ పాపాలు పోవాలని, తమ రోగాలు నయం కావాలని కోరుకుంటున్నారు భక్తులు. ఒకవైపు పుణ్యస్నానాల మహాఘట్టం నడుస్తుంటే ఇంకోవైపు పోకిరీలు పేట్రేగిపోతున్నారు. మహాకుంభమేళాలో దారుణాలకు పాల్పడుతున్నారు. దొంగలను మించిన దొంగలు అతి జుగుప్సాకరంగా ప్రవర్తిస్తున్నారు. యువతులు, మహిళలు స్నానమాచరిస్తుంటే వారిని కెమెరాల్లో బంధించి సోషల్ మీడియాలో సొమ్ము చేసుకుంటున్నారు ఈ పోకిరీగాళ్లు. జనాలు తమ భక్తి పారవస్యంలో మునిగి ఉంటే దారుణాలకు పాల్పడుతున్నారు. దీనికోసం ఓ గ్యాంగే పనిచేస్తుందంటే అర్థం చేసుకోవచ్చు. స్నానాలు చేసే దగ్గర హిడెన్ కెమెరాలతో వెళ్లి యువతులు, మహిళలను చిత్రీకరిస్తున్నారు. కొందరు డ్రోన్ కెమెరాలు ఎగరేస్తూ మహిళలున్న చోటే ఎక్కువ రికార్డింగ్స్ చేస్తున్నారు. ఇంకొందరు వారు దుస్తులు మార్చుకునే దగ్గర వీడియోలు రికార్డింగ్ చేస్తున్నారు. ఈ వీడియోలను ఆన్లైన్ లో షేర్ చేస్తున్నారు. ఇంకా వీడియోలు కావాలంటే డబ్బులిస్తే అమ్ముతామంటున్నారు పోకిరీ వెధవలు. డార్క్ వెబ్సైట్లకు అమ్ముతున్న దుండగులు కూడా ఉన్నారు. ఇక కొందరు పోకిరీలు టెలిగ్రామ్ ఛానల్స్ లో పెట్టి అమ్మేస్తున్నారు. పంతొమ్మిది వందల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ధరకు ఈ వీడియోలను అమ్మేసి సొమ్ము చేసుకుంటున్నారు. ఇలాంటి ఓ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా గ్యాంగ్ ను పట్టుకున్నారు యూపీ పోలీసులు. రెండు సోషల్ మీడియా అకౌంట్లను గుర్తించి వారిపై కేసులు పెట్టారు. ఇలా మొత్తం నూట పదమూడు సోషల్ హ్యాండిల్స్ పై పదమూడు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. త్వరలోనే నిందితుల్ని పట్టుకుంటామంటున్నారు అధికారులు. ఇప్పటికే కొన్ని ఇన్స్టాగ్రామ్ అకౌంట్లలో వీడియోలు షేర్ చేసినవి ఉన్నట్లు గుర్తించారు. వారిపై కఠిన చర్యలు తప్పవంటున్నారు ప్రయాగ్రాజ్ పోలీసులు. ఇక వారం రోజుల్లో మహాకుంభ ముగుస్తుండటంతో అధికారులు అలర్ట్ అయ్యారు. చివరి రోజుల్లో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుందని భావిస్తున్నారు. శివరాత్రి పర్వదినం రోజున మరింత మంది వచ్చే అవకాశం ఉండడంతో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ట్రాఫిక్ జామ్లు తప్పడం లేదు. ప్రయాగ్రాజ్ దగ్గర ఐదు వందల మీటర్ల ప్రయాణానికి రెండు గంటలు పడుతోంది. ప్రయాగ్రాజ్ చేరుకునే వాహనాలు పది కిలోమీటర్ల దూరంలోనే ఆపేస్తున్నారంటే జనం అంత దూరం నడిచి వెళ్ళక తప్పడం లేదు. ఫిబ్రవరి ఇరవై నాలుగున నిర్వహించే టెన్త్ బోర్డు పరీక్షలను రద్దు చేస్తున్నట్లు యూపీ ప్రభుత్వం ప్రకటించింది.